హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే శుభవార్తను చెప్పడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళందరికైతే సీఎం రేవంత్ రెడ్డి ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు కొత్తగా కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. ప్రతి కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని యూనిక్ నెంబర్తో కార్డులు అయితే ఇవ్వనుందన్నమాట. ఇక ఇప్పటి వరకు కొందరు పేదలకు ఆరోగ్యశ్రీ కార్డులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా అనేక మంది తెల్ల రేషన్ కార్డును ఆధారం చేసుకొని ఆరోగ్యశ్రీలు సేవలు అయితే పొందుతున్నారు. ఇక నుంచి ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డుకు లింకు పెట్టకూడదని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందన్నమాట. ఈ నేపథ్యంలో కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డుల జారీ అంశంపై ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అయితే దృష్టి సారించింది. ఈ మేరకు లబ్ధిదారుల గుర్తింపుపై మార్గదర్శకాలు రూపొందిస్తుంది. అందరికీ ఆరోగ్యశ్రీని వర్తింపజేస్తే ఎలా ఉంటుందన్న దానిపై వైద్య ఆరోగ్య శాఖ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ కోసం ఏటా 1100 కోట్లు ఖర్చు అయితే చేస్తున్నారు. అందరికీ వర్తింపజేయడం వల్ల మరో 400 కోట్లు అదన భారం పడే అవకాశం ఉంది. అయినా ఇది పెద్ద భారమేం కాదని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఈ ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఇవ్వనున్నారు. అయితే ఇప్పటి వరకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేవారు. కానీ ఇప్పటి నుంచి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికైతే ఈ ఆరోగ్యశ్రీ కార్డును అయితే ఇవ్వనున్నారు. ఈ ఆరోగ్యశ్రీ కార్డు కింద మనకు 10 లక్షల వరకు అయితే ఆరోగ్య బీమాను అయితే కల్పించనున్నారు. ప్రతి ఒక్కరికి త్వరలోనే ఈ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా అందించనున్నారు.